భారత రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో రాష్ట్రమంతా నిర్వహిస్తున్న మాక్ అసెంబ్లీ అనే కార్యక్రమానికి ఈ నెల 26న చేయనున్నారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం నుంచి కాశీబుగ్గ జడ్పీ హై స్కూల్ నుంచి మొదటి స్థానానికి రెడ్డి చంద్ర లాలియా, ద్వితీయ స్థానానికి తమ్మినేని నవ్యశ్రీ ఎంపికయ్యారు. ఆ వివరాలు.
ప్రభుత్వంచే విద్యాశాఖ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాక్ అసెంబ్లీ అనే కార్యక్రమాన్ని చేపడుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. అయితే శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గాన్ని నుంచి లాలియా అనే అమ్మాయి పలాస నియోజకవర్గం నుండి ఎంపికయింది. ఆ అమ్మాయితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, నువ్వు మాక్ అసెంబ్లీకి ఎన్నికయ్యావు, నీ యొక్క ఆలోచన ఏంటి?
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నారా లోకేష్ గారు దీన్ని ఇంప్లిమెంట్ చేశారు. దీని ద్వారా పిల్లల్లో లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఇంప్రూవ్ అవుతుంది. సాధారణంగా మనకి అసెంబ్లీ హాల్ వరకు పంపించరు, కానీ ఆపర్చునిటీ వల్ల మనం దానిలోకి వెళ్ళి కూర్చొని వాళ్ళ ప్లేసుల్లో మాట్లాడడం అనేది చాలా గొప్ప అవకాశం మనకి. మనం ఈ కార్యక్రమాల వల్ల భవిష్యత్తులో ఏవైనా దీనికి సంబంధించిన కార్యక్రమాలు చేయాలంటే కూడా మనకి అవకాశం అనేది ఉంటుంది.
ఒకవేళ ఎమ్మెల్యే సీట్లో కూర్చుంటే ఎలాంటి సమస్యల్ని లేవనెత్తుతావు?
మన అసెంబ్లీలో నేను కూర్చుంటే మనకున్న కష్టాలని, ఇంకా ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాల కోసం నేను మాట్లాడాలనుకుంటున్నాను.
అంటే మన నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఉద్దానంలో కిడ్నీ ప్రాబ్లం వల్ల చాలా మంది చనిపోతున్నారు, దానికోసం మాట్లాడతాను. ఇంకా రోడ్స్ మేనేజ్మెంట్ కానీ, స్ట్రీట్ లైట్స్ కోసం కానీ, అలాంటి వాటి కోసం మాట్లాడతాను.
సెకండ్ ప్లేస్ లో వచ్చినటువంటి తమ్మినేని నవ్యశ్రీ ఉంది. ఆ అమ్మాయితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, ఇప్పుడు నువ్వు సెకండ్ ప్లేస్ వచ్చావు, నియోజకవర్గంలో మాక్ అసెంబ్లీ అనే కార్యక్రమానికి సెకండ్ ప్లేస్ వచ్చావు. నువ్వు రేపు అసెంబ్లీకి వెళ్తున్నావు. నువ్వు ఈ అనుభవాన్ని నువ్వు ఎలా తీసుకున్నావు?
ఇది యాక్చువల్ గా అయితే ఇది చాలా గ్రేట్ ఆపర్చునిటీ ప్రతి ఒక్క స్టూడెంట్ కి. అక్కడి వరకు వెళ్ళాలి అంటే అది చాలా కష్టం. మనం వెళ్ళినా సరే మనకి గ్యాలరీ నుంచో దేని నుంచో చూపిస్తారు తప్ప దానిలోకి ఎంటర్ అయ్యి చూడడం అనేది చాలా కష్టం. అందుకని ఇది చాలా great opportunity. And first of all Nara Lokesh sir కి చాలా thank you. ఇలా పిల్లలకి ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చి వాళ్ళు పొలిటికల్ ఎలా ఉంటది అక్కడ అసెంబ్లీలో ఎలా ఉంటది అండ్ మన పాలిటిక్స్ గురించి అక్కడ చెప్పడం కానీ, ఇంకా పిల్లలకి కూడా అదొక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటది. అంటే ఇప్పుడు స్పీచెస్ ఉన్నాయి, ఎలక్యూషన్స్, క్విజ్ ఇలాంటి కాంపిటీషన్స్ లో మనకి పిల్లలు దానిలో ఇంప్రూవ్ అవుతారు. ప్లస్ అది చాలా ఇన్స్పైర్ గా ఉంటది. వాళ్ళు ఇందులో విన్ అయ్యారు, ఓకే నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళాలి, అందులో విన్ అవుతాం. సో ఇలా ఇన్స్పిరేషన్ ఉంటది. అండ్ అక్కడి వరకు వెళ్ళడం అనేది చాలా గ్రేట్ గ్రేట్ ఆపర్చునిటీ అని నేను అనుకుంటున్నాను.
సరేనమ్మా, నువ్వు ఫ్యూచర్ లో ఏం అవ్వాలనుకున్నావు?
నేను ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాను.
ఐఏఎస్ ఎందుకు అవ్వాలనుకుంటున్నావు?
పేదవాళ్ళు పడే కష్టాలను చూసి నాకు ఆ ఇన్స్పిరేషన్ అనేది వచ్చింది.
సోషల్ ఎలాంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటి అసలు?
సోషల్ అంటే పేదవాళ్ళు ఆ పడే కష్టాలను మనం తీర్చాలి. చాలా మంది కూడా చాలా కష్టాల్లో ఉంటున్నారు, రోడ్ల మీద దాని మీద ఉంటున్నారు. ఒకవేళ నేనైతే వాళ్ళకి సంబంధించినంత వరకు ఏవైనా సహాయం చేయగలనేమో అనేసి నేను హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను.
నువ్వు చెప్పమ్మా, నువ్వు నీ గోల్ ఏంటి?
నా గోల్ అయితే డాక్టర్ అవ్వాలని ఉంది. సో
డాక్టర్ అయ్యి ఏం చేయాలనుకుంటున్నావు?
చాలా పూర్ పీపుల్ ఉన్నారు, వాళ్ళకి ఎఫోర్డ్ చేసే అంత లేదు. సో ఒకవేళ కనుక నేను అయితే వాళ్ళకి లో కాస్ట్ లో వాళ్ళకి మెడిసిన్ కానీ, ఇప్పుడు ఆల్రెడీ మన గవర్నమెంట్ చాలా వరకు గవర్నమెంట్ హాస్పిటల్స్ తెచ్చి వాళ్ళకి ఫ్రీగా మెడిసిన్ ఇవన్నీ ఇస్తుంది. అండ్ నేను అయితే కనుక నేను కూడా దాన్ని ప్రాపర్ గా ఫాలో అయ్యి, ఒకవేళ కనుక ఏమైనా వచ్చినా, అంటే లైక్ ఫ్రీ మెడిసిన్స్ కానీ ఫ్రీ చెకప్స్ కానీ ఇలాంటివి పెట్టి నేను కూడా పూర్ పీపుల్ కి హెల్ప్ చేయాలనుకుంటున్నాను.
Thank you. ఇదే విషయంపై కాశీబుగ్గ జడ్పీ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
భారత రాజ్యాంగ దినం సందర్భంగా నవంబర్ 26వ తేదీన అమరావతిలో జరగబోయే స్టూడెంట్ అసెంబ్లీ సెషన్కి సంబంధించి ఇటీవల జరిగిన కాంపిటీషన్లో మా పాఠశాల నుండి పలాస నియోజకవర్గానికి సంబంధించి జరిగిన కాంపిటీషన్లోని మా పాఠశాల విద్యార్థి, 10వ తరగతి విద్యార్థి కుమారి రెడ్డి చంద్ర లాలియా మొదటి స్థానం, అలాగే తమిళనాడు నవ్యశ్రీ ద్వితీయ స్థానాన్ని సాధించి స్టూడెంట్ ఎమ్మెల్యేలుగా సెలెక్ట్ కావడం జరిగింది. వీరిద్దరూ కూడాను పలాస నియోజకవర్గానికి సంబంధించి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కాశీబుగ్గ పలాస మండలం నుండి అమరావతికి స్టూడెంట్ ఎమ్మెల్యే సెషన్ అసెంబ్లీ సెషన్స్కి హాజరు కావడం చాలా సంతోషదాయకం. ఇది పాఠశాలకి ఒక గర్వకారణం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ ఏర్పాటు చేసిన ఈ వినూత్నమైన కార్యక్రమంలోని పిల్లల భాగస్వామ్యం చేసి పరిపాలనా వ్యవస్థ తీరుతెన్నులు ఎలా ఉన్నాయో వారికి తెలియజేయడానికి, భవిష్యత్తు కాలంలో వాళ్ళు నాయకులుగా ఎదగడానికి ఈ కార్యక్రమం తోడ్పాటు అందిస్తుందని పాఠశాల పరంగా నమ్ముతూ, ఈ కార్యక్రమంలోని ఆ విద్యార్థులు సెలెక్ట్ అయినందుకు విద్యార్థులు అభినందనలు తెలియజేస్తూ, వారి యొక్క తల్లిదండ్రులకు కూడాను పాఠశాల తరపున, ఉపాధ్యాయులు అందరి తరపున, తల్లిదండ్రుల తరపున కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.